హాయ్ ఆల్, నేను జ్యోతి ఫ్రమ్ RRR ఎంబ్రో సొల్యూషన్. నేను మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా మీరు ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా అని అడిగాను కదా. ఈ వీడియో ఆ దానికి సంబంధించి అనమాట. సో మాకు చాలా మంది కామెంట్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, ఏంటంటే ఆ బిజినెస్ ఏంటి, ఆ బిజినెస్ ఏంటి ఒకసారి మాకు చెప్పరా అని చెప్పేసి. సో ఇది ఇప్పుడు మన ట్రైనర్ ని అడిగి కనుక్కుందాం. నమస్తే అనిల్ సార్, నమస్తే కార్తిక్ సార్, ఎలా ఉన్నారు? సో ఆ ఓన్ బిజినెస్ ఏంటో మా వ్యూవర్స్ కి చెప్తారా?
Yeah, sure ma'am. Home makers ఉన్న వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు ఓన్ గా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలన్నా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటే మన దగ్గర అయితే 3 months and 6 months advance fashion tailoring course అనేది అవైలబుల్ గా ఉంది. అండ్ 3 మంత్స్ కోర్స్ వచ్చి మీకు బేసిక్ టైలరింగ్ కోర్స్ అనేది నేర్పిస్తాం. అండ్ 6 మంత్స్ వచ్చి మన దగ్గర అడ్వాన్స్ ఫ్యాషన్ టైలరింగ్ కోర్స్ అనేది ఉంటుంది.
Wow, 3 months and 6 months course తీసుకుని బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అంట. అది ఎలా సార్?
సో ఇక్కడ మీరు 3 months and 6 months course తీసుకుంటారు కదా, బయటికి వెళ్ళి మీ అంతగా మీరు ఓన్ బిజినెస్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే బొటిక్ కానీ, లేదంటే ఫర్దర్గా ఆన్లైన్ బిజినెస్ కానీ ఈజీగా రన్ చేయొచ్చు. ఆ బిజినెస్ నాలెడ్జ్ అనేది ప్రాపర్గా మేము ఇస్తాం. మనం బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఆన్లైన్లో ఎలా అప్డేట్ చేసుకోవాలి, మన బ్రాండ్ కానీ బొటిక్ కానీ క్రియేషన్ కానీ ప్రతి ఒక్కటి.
కార్తిక్ సార్, అన్ని బాగుంది, కోర్స్ అన్నారు, బుటిక్ రన్ చేయాలని అన్నారు. బట్ ఆ బుటిక్ రన్ చేయాలన్నప్పుడు మనకు కావాల్సింది మషిన్. సో మషిన్స్ బయటికి వెళ్ళి తీసుకోవాలన్నప్పుడు అంటే మీరు ఇంత మంచి ప్రాక్టీస్ చేపిస్తున్నారు కదా, ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, సో అది కూడా మాకు చెప్పేసి మన వ్యూవర్స్ కి స్టూడెంట్స్ చెప్పేస్తే బాగుంటుంది కదా.
ఎస్ మ్యామ్, అయితే మన దగ్గర చూసుకున్నారనుకోండి, మన దగ్గర ఎంబ్రాయిడరీ చేసుకోవడానికి ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉన్నాయి. అండ్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి స్టిచ్చింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అదే స్టిచ్చింగ్ మిషన్స్ లో మనం ఫినిషింగ్స్ ఇవ్వాలంటే మన దగ్గర పీకో మిషన్స్ కూడా అవైలబుల్ గా ఉంది. అలా చూసుకున్నారనుకోండి, మన దగ్గర అన్ని మెటీరియల్స్ అనేది అవైలబుల్ గా ఉంది. మీరు బొటిక్స్ రన్ చేసుకోవాలన్నా దానికి కావాల్సిన అన్ని మెటీరియల్స్ అయితే మన దగ్గర అయితే RRR లో ప్రొవైడ్ చేస్తాం జరుగుతుంది.
వావ్, చూసారా అండి, మన దగ్గర ట్రైనింగ్ కోర్స్, ఈవెన్ మషిన్స్, pico machines అంటే అన్ని ఉన్నాయి అనమాట మన RRR లో. ఇంకా దాంతో పాటు మన దగ్గర మటీరియల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయంట. ఇంకా ఏం కావాలండి మనకి ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి? సో మన RRR brand అనేది అన్ని మెయింటైన్ చేస్తుంది.
అంతేకాదండి, మన దగ్గర ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్ కోర్స్ కూడా అవైలబుల్ గా ఉంది. అసలు ఆన్లైన్ క్లాస్ ఎందుకు స్టార్ట్ చేసామంటే, కొందరు కోర్స్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ట్రావెల్ డిస్టెన్స్ అనేది ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు ఇంట్లోనే కూర్చొని ఈ కోర్స్ ని అనేది వినొచ్చు అండ్ వాళ్ళు ఈ కోర్స్ ని కూడా నేర్చుకోవచ్చు.
అవును,
ఇంకా ఇంతే కాదు, మన దగ్గర 6 మంత్ కోర్స్ ఎవరైతే అడ్వాన్స్ ఫ్యాషన్ టైలరింగ్ కోర్స్ ని జాయిన్ అవుతారో వాళ్ళకి మేము ఫ్రీ కిట్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
చూసారు కదండి, 6 మంత్స్ కోర్స్ ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఫ్రీ కిట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇంకెందుకు లేటు, రండి, జాయిన్ అవ్వండి, నేర్చుకోండి, ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి సంప్రదించండి.